A I C C chief Mallikarjuna Kharge ముందు కాంగ్రెస్ నేతల పంచాయతీ బట్టబయలైంది. ఖర్గేను కలిసి అలిగి వెళ్లిపోయారు ప్రేమ్ సాగర్ రావు. ప్రభుత్వ చీఫ్ విప్ పదవిని ప్రేమ్ సాగర్ రావు తిరస్కరించారు. ప్రేమ్ సాగర్ రావును బుజ్జగించేందుకు భట్టి ప్రయత్నాలు చేశారు. తన కారులో ప్రేమ్ సాగర్ రావును తీసుకువెళ్లిన deputy C M Bhatti Vikramarka. A I C C chief Mallikarjuna Kharge ముందు కాంగ్రెస్ నేతల పంచాయతీ బట్టబయలైంది. ఖర్గేను కలిసి అలిగి వెళ్లిపోయారు ప్రేమ్ సాగర్ రావు. ప్రభుత్వ చీఫ్ విప్ పదవిని ప్రేమ్ సాగర్ రావు తిరస్కరించారు. ప్రేమ్ సాగర్ రావును బుజ్జగించేందుకు భట్టి ప్రయత్నాలు చేశారు. తన కారులో ప్రేమ్ సాగర్ రావును తీసుకువెళ్లారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రైట్, ఇక ఇష్యూకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ అనిల్, ఆ, ముఖ్యంగా ఇవాళ ఆ, మా ఇటీవల కేబినెట్ లో చోటు దక్కనటువంటి నేతలు, ఆశావాహులు కూడా పెద్ద ఎత్తున అసంతృప్తితో మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కూడా కీలకంగా వారు అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆ మంత్రివర్గ విస్తరణ రోజే కీలకంగా వారి నివాసాలకు రాష్ట్ర నాయకత్వం నేతలు కూడా వెళ్లి బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేశారు. అందులో ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుతో పాటు ఆ, అటు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా పలువురు ఎం రాజగోపాల్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలను బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇవాళ ఆ యొక్క బుజ్జగింపుల పర్వానికి సంబంధించి ఆ ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణ చేయాలనేటటువంటి ఆలోచనలో ఆ ఏఐసిసి ఉన్నట్లు తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ఆశావహులను పిలిచి వారి అభిప్రాయాలను తెలుసుకోవాలనేటటువంటి భావనలో ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే ఇవాళ ఆ హైదరాబాద్ కు వచ్చిన నేపథ్యంలో వారితో ఆశావాహులు మంత్రివర్గ మంత్రి పదవి ఆశిస్తున్నటువంటి నేతలతో వన్ టు వన్ భేటీ నిర్వహించారు. అందుకు సంబంధించి కూడా టిపిసిసి ఏర్పాట్లు చేసింది. ప్రధానంగా ఆరుగురు ఎమ్మెల్యేలను ఈ యొక్క ఖర్గేతో భేటీకి సంబంధించి కూడా వారికి ఆహ్వానం పంపినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుతో పాటు అటు ఆ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, వీరితో పాటుగాని అటు వీరందరినీ కూడా అటు మల్లికార్జున ఖర్గే భేటీకి ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ కొద్దిసేపటి క్రితమే తాజ్ కృష్ణాలో మల్లికార్జున ఖర్గేతో ఆ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భేటీ అయ్యారు. అయితే ఆయనకు చీఫ్ విప్, ప్రభుత్వ చీఫ్ విప్ పదవిని ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే ప్రతిపాదించగా కూడా ఆయన తిరస్కరించి అసంతృప్తితో వెళ్ళిపోయి మధ్యలో నుంచి వెళ్లిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో భట్టి విక్రమార్క మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ని ప్రేమ్ సాగర్ రావుని బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేశారు. ఆయన వద్దకు వెళ్లి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వినకుండా ఆయన వెళ్లిపోయిన అక్కడి నుంచి వెళ్లిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మంత్రివర్గ జాబితాకు సంబంధించి ఆశావాహులకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ ఆశావాహుల జాబితా ఉంది. ఈ నేపథ్యంలో కూడా వారు ఆశావాహులు పూర్తి స్థాయిలో అసంతృప్తితో ఉన్నారు. మొదటి నుంచి మేము పార్టీలో పార్టీని వీడకుండా మొదటి నుంచి పార్టీలో ఉన్నప్పటికీ కూడా కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు వారితో పాటుగానే ఎన్నికల ముందుకు వచ్చిన ఎన్నికల ముందు పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలకు, అదేవిధంగా ఆ కీలకమైనటువంటి వివిధ జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించకపోవడం ఏంటనేటటువంటి అసంతృప్తిని కూడా వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ మల్లికార్జున ఖర్గే ఏఐసిసి చీఫ్ అంటే కాంగ్రెస్ పార్టీకి అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి అగ్రనేతతో భేటీలోనే ఖరాఖండిగా టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వారి అసంతృప్తిని వెల్లబుచ్చుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తమకు మంత్రివర్గంలోకి అవకాశం కల్పించాలనేటటువంటి ప్రతిపాదనను వారి ముందు పెడుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుతో కీలక భేటీ ఆ ఏర్పాటు చేసింది టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, వారితో పాటుగానే టీపీసీసీ నేతలు ముందుగానే మల్లికార్జున ఖర్గే తో ఈ యొక్క మంచిర్యాల ఎమ్మెల్యే భేటీకి సంబంధించి కూడా కొంత బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేస్తే వింటారు అనేటటువంటి యోచనలో టీపీసీసీ ఉండింది. ఈ నేపథ్యంలో కూడా ఈ భేటీలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ భేటీ వల్ల సత్ఫలితాలు వస్తాయని భావించిన టీపీసీసీ ఊహించని విధంగా కూడా ఏఐసిసి నేతలే నేరుగా బుజ్జగించేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు వినడం లేదంటే ఎంత స్థాయిలో కూడా వారి అసంతృప్తి ఉందనేది కూడా స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right right
మల్రెడ్డి రంగారెడ్డి సైతం కూడా ఆయనకు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలనేటటువంటి ప్రతిపాదనను ముందు పెట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది అనేది.
right Raju, thank you.